ఇప్పుడు ఆడ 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 ఆడదాని బాడీ చూస్తుండంటే మగోడికి మరి ఓ కిక్ వస్తుంది.
ఇప్పుడే టెన్త్ అయిపోయినోడు, ఇంటర్ అయిపోయిన
మరి వాడు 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 ఇప్పుడు నీ బాడీ నీ ఇష్టం అన్నప్పుడు వాడు వాని ఇష్టం వాడు ఏదన్నా చేస్తున్నప్పుడు మరి సమాజంలో అప్పుడు మన సంఘాలం అంటాము. మళ్ళీ ఇప్పుడు అందరూ మగవాళ్ళకు కూడా ఒకటే చెప్తున్నా నేను, మగవాళ్ళని మనము ప్రతి మగవాడు ఒక తప్పు చేస్తే అందరు మగవాళ్ళు చెడ్డోళ్ళు కారు.
కాదక్క. ఉమ్.
మంద మంచి మగవాళ్ళు ఉన్నారు కాబట్టి మనలాంటి వాళ్ళము ఉద్యోగాలు చేస్తున్నాము, మనలాంటి వాళ్ళము సక్రమంగా పని చేసుకొని ఇంటికి పోతున్నాము.
అది.
ఎవడో ఒకటి చేసిండని చెప్పేసి అందరు మగవాళ్ళు కర మగవాళ్ళు తప్ప అంటే ఎట్లమ్మా అది? అది కరెక్టా? సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం మనం? నీ మొగనికి ఉన్నంత ఓపిక ఎవరికి ఉండదు. ప్రతి మొగోడు నిజంగా వాడు భార్య గురించి ఆలోచించేటోడు, తల్లి గురించి ఆలోచించేటోడు. నా భార్య నాకే అందము, నాకే సొంతము, నా భార్య సొంపులు ఎవడు చూడొద్దు అనుకో. మరి నీ మొగడు దిక్కుమాలినోడు, వాడు మొత్తం ఇప్పేసుకొని తిరిగి రావే, ఏం పర్వాలేదు, ఎవడేమన్నా నేనేమనను, వాళ్ళని పట్టించుకోకు బేబీ డార్లింగ్ అంటాడంట. మరి అందరు నీలా అందరు మొగోళ్ళు నీ మొగోళ్ళు లాకుండా రమ్మవు. మరి ఇక నేనైతే అంతకుమించి ఇంక నేనేం మాట్లాడలేను. నీ గురించి మాట్లాడుతుంటే నేను దిగజారిపోతున్నా.